హాయ్ అండి, welcome to Melbourne Telugu vlogs.
Hi, welcome to my Telugu vlogs.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మీకు నా ప్యాంట్రీ, చిన్ని ప్యాంట్రీ టూర్ చూపిస్తాను, రండి. టడాయ్.
Bye.
నువ్వు రా బబ్లీ, నేను చూపిస్తా. ఇదేనండి నా చిన్న ప్యాంట్రీ, మీకు చూపిస్తానన్నానుగా. ఇంకో పైన వచ్చేసి మొత్తం స్టీల్ సామాన్ అలా పెట్టాను అనమాట. అవి ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడన్నా పండగలప్పుడు ఈ పెద్దగా ఇది ఏమన్నా పరవన్నం అలా చేయడానికి ఇత్తడి గిన్నెలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ పైన పెట్టాను, ఎప్పుడో పండక్కే కదా నేను చేసేదని. యూజ్ చేయని అన్నీ ఆల్మోస్ట్ పైనే ఉన్నాయి. సో ఇవన్నీ రెగ్యులర్ యూజ్గా చేసేవి కొంచెం దగ్గరగా పెట్టుకున్నాను. ఇవి ఈ మధ్య నేను ఐకియాలో తీసుకొచ్చానండి. ఇవన్నీ గ్లాస్ జార్స్ అనమాట. సో చాలా చిన్నయ్యే తీసుకొచ్చాను, అంటే 1 కిలో కంటే కొంచెం కిలో, కిలో బావు అలా బట్టే అలా ఉండేలా చూసుకున్నాను. లాస్ట్ టైం వచ్చేసి ప్లాస్టిక్ వే తీసుకొచ్చాను, కానీ అవి మరి 3 కిలో 4 కిలో అలా ఉంది. హ్యాండ్లింగ్ తీసేటప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువై కింద పట్టము అలా ఉందన్నమాట. అందుకే కొంచెం కొంచెమే అయితే బాగుంటుంది కదా. సో 1 కిలో, కిలోన్నర వరకు అయితే మనం ఈజీగా ఇది తీయడం కూడా చాలా ఈజీగా ఉందన్నమాట నాకు ఇప్పుడు. ఇవి గ్లాస్ జార్స్ వచ్చేసి ఎయిర్ టైట్ కంటైనర్స్ అనమాట. సో ప్యాకెట్స్ తీసుకొచ్చినప్పుడు నేను ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ప్యాకెట్లు ఏం తీసుకురాను. సో 3 కిలో 2 కిలో అలా తీసుకొస్తే ఇందులోకి సరిపోగా కొంచెం ఉన్నా అక్కడ నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి ఈజీగా ఉన్నాయని చెప్పేసి నేను చిన్న చిన్న గ్లాస్ జార్స్, ఇవన్నీ గ్లాస్ జార్సే, చాలా వరకు గ్లాస్ జార్సే తెచ్చాను. కొన్నేమో మామూలుగా ప్లాస్టిక్ జార్స్ ఆల్రెడీ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయన్నీ ఉంచాను, పెద్దవన్నీ పడేసాను అనమాట. ఎందుకంటే హ్యాండ్లింగ్ కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట చిన్నవి అయితే. పెద్దవి అయితే తీసేటప్పుడు హడావుడి హడావుడిగా వర్క్ వెళ్తుంటాం కదా, అప్పుడు తీసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, కింద పడుతుంటాయి, కింద పడి మొత్తం పోతాయి. అవి ఏరుకోవడానికి మళ్ళీ టైం అయిపోతుంది అనమాట, సాయంత్రం వచ్చి తీసుకోవాలి. సో అందుకని ఇవి తెచ్చాను, ఇవి చాలా బాగున్నాయి. ఇవన్నీ పప్పులు, ఇక్కడంతా పప్పులు అలా పెట్టేశాను అనమాట.
కందిపప్పు, మినపప్పు, కినోవా. నేను కినోవా కూడా ఎక్కువనే వాడతాం అనమాట. అన్నంలో కినోవా సగము, రైస్ సగము అట్లా వేసి వండుతాను. సో ఇవన్నీ వచ్చేసి హాఫ్ కిలో కంటే ఎక్కువ, కొంచెం ఎక్కువ పడుతున్నాయి. ఇవేం కిలో కాదు, హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ పడుతున్నాయి. ఈజీగా ఉన్నాయి అన్నమాట, చాలా హ్యాండ్లింగ్ ఈజీగా ఉంటుందని. ఇవి కూడా గ్లాస్ జార్సే. ఈ పిస్తా ఎప్పుడు తీసుకొచ్చినా అందులో ప్లాస్టిక్ వాటిల్లో పోస్తే చాలా మెత్తబడిపోతున్నాయి అనిపించింది నాకు. సరే ఇవైతే ఎయిర్ టైట్ కంటైనర్ బాగుంది కదా అని ఈసారి ఇవి తీసుకున్నాను. చూడాలి ఎలా ఉంటాయో. బాగున్నాయి అనిపిస్తుంది. వాడుతున్నాను ఒక 1 మంత్ నుంచి. ఇవి వచ్చేసి కేమార్ట్లో తీసుకున్నానండి. ఇవన్నీ మీకు తెలుసు అసలు ఆల్రెడీ. ఇవి కూడా బాగుంటాయి. ఇవి కూడా ఎయిర్ టైట్ కంటైనర్సే. సో మూత కూడా చాలా బాగుంటుంది. సో ఇటు ఇలా ఇలా పెడితే మనం ఇలా పెట్టి ఇది పెట్టేస్తే ఇది లాక్ అనమాట, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇది తీసి మనం తీస్తే అప్పుడు ఓకే ఓపెన్ అవుతుంది. సో ఇందులో నువ్వులు, సగ్గుబియ్యము, సేమియాలు అవన్నీ పోసుకున్నాను. పైన వచ్చేసి వడియాలు లాంటివి, చిప్స్ లాంటివి ఉంటాయి కదా అవేమో ఫుల్ పాకులు. అవి కూడా మా పిల్లలకి అప్పుడప్పుడు ఫ్రై చేసి పెడుతుంటాను. ఇవి కూడా చాలా హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఎక్కువ తెస్తాను. అవి కూడా అందులో పెట్టాను. ఈ షెల్ఫ్ వచ్చేసి ఇవి ఎక్కువ యూజ్ చేస్తాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మామూలుగా ధనియాలు, ఇవన్నీ కూడా 1 కిలోనే, 1 కిలో కంటే తక్కువే, హాఫ్ కిలో కంటే ఎక్కువ, 1 కిలో కంటే తక్కువ అలా. మిరియాలు ఇవన్నీ ఇక్కడ పెట్టాను. మిల్లెట్స్ కూడా, ఇందులో మిల్లెట్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి పెసలు, మినపప్పు అవన్నీ అందులో పెట్టాను. ఇవన్నీ ఆల్రెడీ ఈ డబ్బాలు కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దవన్నీ తీసేసాను అనమాట. పిల్లలు కూడా పడేస్తున్నారు. ఇవి కూడా అంతే, ఇవి కూడా 2 లీటర్స్ అట్లా అట్లా ఉన్నాయి. ఇవి కూడా ఈజీగా ఉన్నాయిలే అని చెప్పేసి ఇందులో ఉంచాను. ఇవేమో అటుకులు. ఇవి నాకు చాలా, ఇవి మాత్రం బాగా నచ్చాయి. ఇవైతే మనం ఫుడ్ కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట పిల్లలకి అట్లా. సో అలానే తీసుకొచ్చాను. ఐకియా వెళ్ళినప్పుడు అసలు కొందామని వెళ్ళలేదు యాక్చువల్గా. చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుందని అనుకున్నాను, కానీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఎక్కువ తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. అంతకుముందు నా దగ్గర ఉన్నాయి కొన్ని ప్లాస్టిక్ ఇవి పెద్ద పెద్ద కంటైనర్స్ అన్నీ తీసేసాను. అంటే ఎక్కువ ఆక్రమిస్తున్నాయి. 5 కిలో అలా తెచ్చాను కదా, అందులో పొయ్యాలంటే కూడా అంత 5 కిలో తీసుకొస్తే అడుగును వస్తుంది. సో అందుకని అవి మనం అంత ఎక్కువ కూడా తెచ్చుకోం కదా, యూజ్ ఏం అవ్వవు కదా అంత ఎక్కువ తెచ్చుకున్నా అని చెప్పేసి. అందుకే ఇవైతే చిన్నగా కొంచెం బాగున్నాయి, ముద్దుగా నాకు నచ్చాయి, అందుకని ఇవి తీసుకొచ్చాను అనమాట. ఈ షెల్ఫ్ వచ్చేసి ఇది. కింద షెల్ఫ్ వచ్చేసి పిల్లల కోసం అండి. ఇదంతా ఫుడ్ అనమాట, ఫుడ్ ఐటమ్స్ పిల్లల కోసము. ఇవి ఫుడ్ వచ్చేసి గ్లాస్ జార్స్లో అయితే బాగుంటాయి కదా స్టోరేజీ అవి బాగుంటుంది. ఇవి కూడా మూతలు అవి చాలా ఎయిర్ టైట్ కంటైనర్. ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో, ఇవి బాగా నచ్చినాయి. ఫుడ్ ఎప్పుడు కూడా గ్లాస్ దాంట్లోనే స్టోర్ చేయాలని చెప్పేసి నేను విన్నాను ఎక్కడో. పిల్లలకు కూడా మంచిది కదా. సో ఇవన్నీ అక్క ఇండియా నుంచి వచ్చింది కదా, ఇవన్నీ తను వెళ్ళిపోతుంది, అందుకోసమని అన్నీ చేసింది మా కోసం. ఇవేమో చెక్కలు, చక్రాలు, ఇవి కూడా చక్రాలే, రిబ్బన్ పకోడీ అంటారు కదా అది. ఇవేమో అవిసె గింజల లడ్డు, ఇవేమో పల్లి చెక్క. ఇంకా పిల్లల స్నాక్స్, జ్యూసులు అవి ఎప్పుడన్నా ఇస్తాను. ఈ చిప్స్ ఇవన్నీ చాలా తక్కువనే ఇస్తానండి నేను. బోర్నవేటా, బూస్ట్ ఎప్పుడన్నా తాగుతారు. అవి లేదు అంటే అడుగుతారనమాట, మనం తెచ్చిపెట్టామంటే అడగరు. అది ఈ గ్లాస్ జార్స్ అయితే నాకు బాగా చాలా నచ్చాయండి. ఫుడ్ కోసం అయితే ఇవి అసలు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఫుడ్ కూడా ఒక తినకుండా ఒక 1 మంత్ అలా ఉన్నా కూడా అసలు ఫస్ట్ వండిన రోజు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇందులో క్వాలిటీ అస్సలు తగ్గట్లేదు. ఒక్కోసారి మనము వండాక ఎక్కువ రోజులు ఉంటే నూనె వాసన వస్తాయి కదా, అలా ఏం రావట్లేదు. చాలా బాగున్నాయి ఇవి. ఇవైతే ఫుడ్కి చాలా యూస్ఫుల్ అనిపించింది నాకు. ఈ షెల్ఫ్ వచ్చేసి మసాలాలు పెట్టుకున్నానండి. అదే లవంగాలు, యాలుక్కాయలు అవన్నీ ఉంటాయి చూడండి, మరాఠీ మొగ్గ, ఇవన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి అనమాట. గ్లాస్ ఇవి మనం అప్పుడప్పుడు పచ్చళ్ళు, ఇవి కాఫీ పౌడర్ అవి తెస్తాం చూడండి. ఇవన్నీ ప్రియా పచ్చడి బాటిల్, కాఫీ పౌడర్ది, ఇవన్నీ గ్లాస్ బాటిల్స్ నేను కడిగేసి వాష్ చేసేసి ఇవి స్టోరేజ్ చేద్దామని చెప్పి స్టోర్ చేద్దామని పెట్టుకున్నాను. కోకోనట్ మిల్క్ ఇవన్నీ మామూలుగా ఎప్పుడన్నా వండుతాను కదా, సో ఇవన్నీ అన్నీ దగ్గరలోనే ఉంటాయని పెట్టుకున్నాను అనమాట ఇక్కడ. ఇదేమో బెల్లం. ఈ షెల్ఫ్ వచ్చేసి నెయ్యి అండి. ఇది ఈ నెయ్యి కూడా కొంచెం ఎక్కువే వాడతామన్నమాట. సో ఒకసారి బకెట్ తీసుకొచ్చి, నెయ్యి బకెట్ 10 లీటర్స్ ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చి ఇవన్నీ మామూలు పచ్చడి బాటిల్స్, ఇవన్నీ గ్లాస్ జార్సే కదా, అందులో స్టోర్ పెడతాను. ఒక్కొక్క బాటిల్ తీసి వాడుకుంటాను అనమాట. ఎక్కువ నెయ్యి కూడా ఎక్కువే తింటాం మేము, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, మళ్ళీ కారపళ్ళు ఇవన్నీ తింటాం కదా. సో దోశలు వేసేటప్పుడు కూడా నేను నెయ్యే వేస్తాను ఎక్కువ పిల్లలకి. పిల్లలు కూడా ఎక్కువ నెయ్యి అడుగుతారు. ఇదేమో ఐకియాలో కొన్నాను, ఇది కూడా చాలా బాగుంది, క్యారెట్ అవి తురుముకోవడానికి. ఇదేదో బాగుందని డబ్బాలాగా బాగుంది, మనం కోరిందంతా కూడా అందులో డబ్బాలో స్టోర్ అవుతుంది. ఇది చాలా బాగుంది, బాగా నచ్చింది అనమాట. ఇది ఎంత $2 $3 అంతే. సో అందుకని తీసుకున్నాను ఇది. వేరేది కూడా స్టీల్ది ఉంది, కానీ ఇది బాగా నచ్చింది, ఎందుకంటే అందులోనే పడుతుంది మనం ఎట్లట్లా చేస్తే. సో అది బాగుందని అది ఒకటి తీసుకొచ్చాను. సో ఈ బాక్సెస్ కూడా అక్క తీసుకొచ్చింది, అన్నీ బాగున్నాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, పిండ్లు పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పి.
ఇవి తీసుకొచ్చింది, చాలా బాగున్నాయి, ఫ్రిడ్జ్లోకి బాగున్నాయి అవి. ఇక్కడ ఈ బాస్కెట్ అంతా ఓపెన్ చేసి తెచ్చుకుంటాం కదా, కందిపప్పు అని మినపప్పు అని అవన్నీ హాఫ్ హాఫ్ ప్యాకెట్స్ అందులో పోసి మిగిలినవి ఇదిగో ఇందులో పెట్టాను అనమాట. కొత్త ప్యాకెట్స్ వచ్చి ఈ షెల్ఫ్లో పెట్టాను. ఇది కినోవా, ఎప్పుడన్నా కాస్కోకి వెళ్తాం కదా, కినోవా కూడా ఎక్కువే వాడతామండి మేము. నేను అన్నము కినోవా ఒక డబ్బా రైస్ ఒక డబ్బా కినోవా పోసి అన్నం వండుతాను అనమాట. సో ఇవన్నీ కొత్తవి అనమాట, ప్యాకెట్లు ఓపెన్ చేయలేదు. ఇదంతా స్టాక్ ఇక్కడ పెట్టాను అనమాట. ఓపెన్ చేసిన ఇక్కడ, ఓపెన్ చేయని ఇక్కడ. ఇక్కడ కిందేమో పెద్ద పెద్ద ప్యాకెట్లు ఇవేమో ఇవి కూడా ఓపెన్ చేయనియే, ఇవేమో పెద్ద పెద్ద ప్యాకెట్లు. ఈ షెల్ఫ్లో అండి ఇంకా మిక్సీ పెట్టుకున్నాను. మిక్సీ ఇదేమో చిన్న చిన్ని మసాలాలు పట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇది మీకు ఒకసారి ఇది కూడా వీడియో చేస్తాను. ఇప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం మిరియాల పొడి, యాలకు పొడి, మళ్ళీ ధనియాలు, చిన్న చిన్న మసాలాలు ఉంటాయి కదా మనం కూర చేసుకున్న అప్పటికప్పుడు అయితే బాగా స్మెల్ వస్తాయి కదా. సో దానికి చాలా ఉపయోగపడింది ఇది. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని టార్గెట్లో తీసుకున్నాను, చాలా బాగుంటుంది ఇది. ఓన్లీ అప్పటికప్పుడే పట్టి వేసుకోవచ్చు అనమాట. ఇది మిక్సీ, ఇదేమో టోస్టర్ అండి, ఇది గ్రైండర్ అండి. ఇది మొన్న వీడియో పెట్టాను కదా, మీరు చూడకపోతే చూడండి. ఈ గ్రైండర్ చాలా కొత్తగా ఉంది, బాగుంది. ఇది ఎక్కువ ప్లేస్ ఆక్రమించట్లేదు. ప్లస్ మనం పిండి తీసేటప్పుడు కూడా పిండి దానంతటికి అదే వచ్చేస్తుంది అనమాట. పిండి లాస్ట్లో మనం చేయి పెట్టాలి, చేయి పెట్టకుండా అవ్వదు కానీ బట్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. అదైతే కొంచెం చేయి పెట్టి కలుపుతూ ఉండాలి కదా ఇప్పుడు, ఇది అలా కాకుండా పిండి ఇటు నుంచి వచ్చేస్తుంది. అది మీకు వీడియో పెట్టాను, చూడకపోతే నా ఓల్డ్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇక్కడంతా రైస్ పెట్టుకున్నామండి. ఇదేమో మేము ఎవ్రీడే బాస్మతి, ఒకటేమో బిర్యానీ రైస్, ఒకటేమో సోనా మసూరి, ఒకటేమో ఇడ్లీ దోశకి వేసుకుంటాం కదా ఆ రైస్ అనమాట. ఇక్కడేమో ఆయిల్స్ డబ్బాలు పెట్టాను, ఒకటేమో సన్ఫ్లవర్, ఇదేమో గ్రౌండ్ నట్ ఆయిల్, శనగ నూనె. అప్పుడప్పుడు ఇండియా నుంచి పచ్చళ్ళు వస్తాయి కదా, పచ్చళ్ళలో పోయడానికి, ఎప్పుడన్నా కూరల్లో కూడా వేస్తా అప్పుడప్పుడు. ఇవి వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ పేపర్ లైనర్స్ అండి. మనము చిప్స్ అవి పెట్టుకుంటాం కదా ఎయిర్ ఫ్రైయర్లో, సో ఇది పెట్టి పెడితే మనము క్లీన్ చేసే పని ఉండదు. దీన్ని పేపరే కదా, తర్వాత పడేయటమే. ఇవి డిస్పోజబులే. ఇవి ఒకటి తీసుకొచ్చి పెట్టుకున్నాను. సో ఎప్పుడన్నా ఎయిర్ ఫ్రైయర్లో ఏమన్నా చిప్స్ అవి పెట్టుకున్నప్పుడు ఇది పెడతాను. ఇక్కడ ఈ షెల్ఫ్లో నేను నెయ్యి పక్కన ఇంక ఇవి పెట్టుకున్నానండి. ఇవి కప్ కేక్స్ తయారు చేస్తాం కదా, సో ఆ ప్యాకెట్ తీసుకొచ్చాను. కప్ కేక్స్, మెజరింగ్ స్కేలు ఇవన్నీ ట్రేలో పెట్టుకున్నాను.
ఇదండి నా చిన్ని ప్యాంట్రీ టూర్. ఎలా ఉంది మీరే చెప్పాలి. ఇది ఫ్రిడ్జ్ అండి. దీనిపైన షెల్ఫ్లో వచ్చేసి అన్ని వాటర్ బాటిల్స్, కొత్త వాటర్ బాటిల్స్ పెట్టాను అనమాట. మా పిల్లలకి చాలా వాటర్ బాటిల్స్ కావాలి. సో వాటర్ బాటిల్స్ అన్నీ ఇక్కడ స్టోర్ చేశాను. ఒకటి ఒక పట్టాన్ని నచ్చదు, సో అందుకని ఎప్పుడు వెరైటీ అడుగుతుంటారనమాట. సో అందుకని ఇక్కడ స్టోర్ చేశాను ఇవి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని కప్పులు, గ్లాసులు అవన్నీ పెట్టానండి. పిల్లలకి అందకుండా ఉంటాయి అని కింద ఈ గ్లాసువి అందుకని కింద పెట్టాను అనమాట. ఇక్కడైతే కొంచెం అందుకోరు. సో వాళ్ళకి ఇదంతా నా క్యాండిల్ కలెక్షన్. నాకు క్యాండిల్స్ అంటే చాలా ఇష్టం. ఇవన్నీ సెంటెడ్ క్యాండిల్స్ అండి అన్నీ. ఇది జాస్మిన్ ఫ్లేవర్, ఎంత చాలా బాగుంటుంది. వాటర్ మిలన్ ఫ్లేవర్. ఇవన్నీ ఈ సైడ్ అంతా కూడా ఇవన్నీ క్యాండిల్సే. ఇవన్నీ పిల్లల కప్స్ నేనే ఇస్తానన్నమాట. వాళ్ళు తీసుకుంటే పడేస్తారని అందుకని పైన పెట్టాను ఈ షెల్ఫ్ అంతా. ఇంకా ఇక్కడేమో డైలీ యూజ్ అవుతాయి కదా, ఇమీడియట్గా యూజ్ అయ్యేవి ఉంటాయి కదా. ఇవేమో షుగరు, టీ పొడి, కాఫీ పొడి, బ్రూ ప్యాకెట్స్ ఇండియా నుంచి తెప్పించాను అనమాట. ఎప్పుడన్నా తాగుతాము, రోజు ఏం తాగము. సో ఎప్పుడన్నా తాగడానికి ఇవి తెప్పించాను. ఇవి అయితే డైలీ యూజ్ కదా, ఇప్పుడు ఎప్పుడు ఇమీడియట్గా యూజ్ అయ్యాయి. పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా కాఫీ బాటిల్స్ అనమాట. సో వాటిని వాష్ చేసి అందులో పెట్టేశాను అనమాట సైజు వారి. ఇవన్నీ చూడటానికి కూడా బాగుంటాయని చెప్పేసి ఇట్లా పెట్టాను. ఇవన్నీ ఇది పచ్చడి బాటిల్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఐకియాలో తీసుకున్నాను. ఇవి పచ్చడి పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను రండి పచ్చడి. ఇవి బాగా పచ్చడి చాలా బాగుంటుంది. చాలా రోజులు, ఎన్ని రోజులున్నా అలాగే ఉంటుంది అనమాట పచ్చడి. ఇవి కూడా గ్లాస్ జార్సే, గ్లాస్ జార్స్. ఇవన్నీ లాక్స్ ఉన్నాయి గ్లాస్ జార్స్. ఇవి కూడా ఐకియాలో తీసుకున్నా. ఇవేమో ఆయిల్స్, ఆయిల్కి టిష్యూ వేసి పెడతారనమాట. ఫ్రంట్లో వేసుకోవడానికి బాగా జిడ్డు పట్టకుండా ఉంటాయి కదా, సో అందుకని. ఇదేమో సన్ఫ్లవర్ ఆయిల్, ఇదేమో ఆలివ్ ఆయిల్. ఇవన్నీ డైలీ యూజ్, బాగా ఎక్కువ డైలీ యూజ్ అవుతాయి కదా, సో అందుకని ఇక్కడ దగ్గరలో పెట్టుకున్నా. జస్ట్ ఇక లోపలంతా కూడా అన్ని ఐటమ్సే. సో అవన్నీ కూడా డైలీ యూజ్ అవుతూ ఉంటాయి కదా, ఎక్కువ డైలీ యూజ్ అయ్యాయి ముందు పెట్టుకున్నా, దాని తర్వాత లోపల పెట్టుకున్నా.
ఇది స్టవ్ అండి, ఇది మీకు తెలిసిందే కదా. సో ఇంకా ఇక్కడ ఈ షెల్ఫ్లో వచ్చేసి ఇవన్నీ డిన్నర్ సెట్స్, ఇవన్నీ పెట్టుకున్నాయి. మళ్ళీ పిల్లలకి కింద పెడితే పిల్లలకి అందుతాయి, మళ్ళీ పడేస్తారేమోనని కొంచెం హైట్లో పెట్టా. ఇవి నేను మా హస్బెండ్ అయితేనే తీయగలం, వాళ్ళకి అందం. ఈ షెల్ఫ్ వచ్చేసి అన్ని గిన్నెలు అండి. ఇవేమో కుక్కరు, రోజువారీ మనం వాడుకునే గిన్నెలే ఇవన్నీ, కూర వండుకునే పాన్స్ ఇవన్నీ పెట్టుకున్నాము. కుక్కర్లు, స్టీల్ గిన్నెలు ఇవన్నీ ఇక్కడ. ఇది డిష్ వాషర్ అండి. ఒక్కసారి నైట్ పెట్టేస్తాను అంతే. ఇక్కడ మైక్రోవేవ్ అండి. ఇక్కడ ఈ షెల్ఫ్ వచ్చేసి అన్ని లంచ్ బాక్సులు, పిల్లల లంచ్ బాక్సులు, మామ లంచ్ బాక్సులు అన్నీ ఈ షెల్ఫ్లో పెట్టుకుంటాము. ఇక్కడ ఇది మీకు తెలిసిందేగా, స్పూన్లు, గంటెలు, ఇందులోనేమో మెడిసిన్స్ అవన్నీ పెట్టాను. ఇక్కడ వచ్చేసి కింద షెల్ఫ్లో ఇక్కడ ఫాయిల్స్, ర్యాప్స్ అవన్నీ ఇక్కడ పెట్టాను. ఇవి ఎగ్స్ బాయిల్ చేసేది, నాప్కిన్స్, ఎక్స్ట్రా థింగ్స్ ఏమన్నా ఉన్నా ఇక్కడ అన్నీ ఇందులో పెట్టేసాను, జిప్లాక్ బ్యాగ్స్ అవన్నీ. ఇది మా డైనింగ్ ఏరియా అండి. కిచెన్ పక్కనే ఉంటుంది మా డైనింగ్ ఏరియా. సో ఈ డైనింగ్ ఏరియాలో ఇవి క్యాండిల్స్ చెప్పా కదా, క్యాండిల్స్ పిచ్చి అని నాకు. సో ఎప్పుడు ఇలా ఉంటుంది, ఎప్పుడు డైలీ నేను ఈవినింగ్ ఒక క్యాండిల్ వెలిగిస్తాను. స్మెల్ వస్తూ ప్లెజెంట్గా ఉంటుంది. ఇదండి నా కిచెను ప్లస్ ప్యాంట్రీ టూరు. ఇదండి ఈరోజు నా ప్యాంట్రీ టూరు, కిచెన్ టూరు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel. Bye. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే.